Audio Jungle. Audio Jungle.
గుడ్లగూబ లక్ష్మీదేవికి వాహనం ఎలా అయింది? ఈరోజు వివరంగా తెలుసుకుందాం. మనం లక్ష్మీదేవి చిత్రపటాన్ని చూసినప్పుడు ఆమెకి గుడ్లగూబ వాహనంగా ఉండటాన్ని చూస్తుంటాం. లక్ష్మీదేవికి గుడ్లగూబ ఎలా వాహనమైంది అనే ప్రశ్న మనల్ని పట్టి పీడిస్తుంది. దానికి సమాధానంగా పురాణాలలో ఒక కథ కనపడుతుంది. ఒకప్పుడు కౌశికుడు అనే ఒక గొప్ప విష్ణు భక్తుడు ఉండేడివాడు. అతడు గొప్ప సంగీత విద్వాంసుడు. సుమధురమైన తన గాన మాధుర్యంతో శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకున్నాడు. స్థూల శరీరాన్ని వీడిన తర్వాత విష్ణులోకాన్ని చేరుకున్నాడు. శ్రీహరి తన ప్రియభక్తుని స్వాగతించి అతని గౌరవార్థము ఆంతరంగిక సంగీత సభ ఒకటి ఏర్పాటు చేశాడు. ఆ సభలో దేవర్షి నారదునికి ప్రవేశము లభించలేదు. తుంబురునికి సకల మర్యాదలతో స్వాగతం చెప్పారు. తనకు ప్రవేశం లేకపోవడం అటుంచి తన ప్రత్యర్థి అయిన తుంబురునికి స్వాగత సత్కారాలు లభించడం చూచిన నారదుడు మండిపడ్డాడు. అయినా తమాయించుకుని లక్ష్మీదేవి మందిరంలో నుంచి లోనికి పోవడానికి ప్రయత్నించాడు. అక్కడ కూడా ఆ దేవి చిలకత్తలతో అడ్డు పెట్టారు. దానితో నారదుడు ఆ మహాలక్ష్మిని శపించాడు. అది తెలిసిన వెంటనే లక్ష్మీనారాయణులు నారదుని ముందు ప్రత్యక్షమయ్యారు. తమను మన్నించమని వేడుకున్నారు. అప్పటికి నారదుని కోపం శాంతించింది. తన తొందరపాటుకు పశ్చాత్తాపం మొదలైంది. శరీరమంతా చెమటలు పట్టాయి. ఇక కీలెరిగి వాత పెట్టడం బాగా తెలిసిన నారాయణుడు చేసిన దానికి సిగ్గుపడుతున్న నారదుణ్ణి చూచి అన్నాడు, నారదా, నీ కోపం కారణంగా నాకు తెలియను. నిజానికి భక్తి జ్ఞానములయందు శీలవర్తనములయందు తుంబురుడు నీకన్నా కపటి కాడు, గర్విష్టి కాడు. కపటి భక్తిని ప్రదర్శించు వారెన్ని తీర్థాలు సేవించినప్పటికీ వ్యర్థమే కదా. భక్తి శ్రద్ధలతో నన్ను కొలుచువారులకు అవశ్యము వశుణ్ణి అవుతాను. సంగీతం చేత నన్ను చేరవచ్చునని చాటి చెప్పుకొనుటకే కౌశిక తుంబురులను నేను సత్కరించాను. నీ శాపానికేమీ బాధపడుటలేదు, లోకహితమే జరుగుతుంది, చింతించవద్దు. నారదునికి అప్పటికి జ్ఞానోదయమైంది. ఓ దేవదేవా, నా తప్పులన్నీ క్షమించుము. అవివేకి వలె ప్రవర్తించాను, నన్ను కాపాడుము. తుంబురు కౌశికల వలె సంగీతంలో మేటి నేటి అయి అంతటి విపరీతం జరిగింది ఉండేది కాదు కదా అంటూ కట్టెలు తెచ్చుకొని ప్రవహిస్తున్న కన్నీటిని వరద మధ్య నారదుడు నారాయణి పాదాల మీద పడి క్షమాపణ వేడుకున్నాడు. భక్తుని పశ్చాత్తాపం భగవంతుని హృదయాన్ని కరిగించింది. తన దివ్య హస్తములతో నారదుణ్ణి పైకి లేపాడు, ధైర్యం చెప్పాడు. సంగీతం నేర్చుకోవాలన్న కుతూహలం నిజంగా ఉంటే తాను చెప్పినట్లు చేయమన్నాడు. ఉత్తరాన మానస సరోవరానికి అవతల ఒక పర్వత శిఖరం ఉంది. దాని మీద ఒక దివాంతముంది. ఆ ఉలూకపతికి శుశ్రూష చేసి సంగీతంలో మేటివి కమ్మని దీవించాడు. శ్రీమన్నారాయణకి కృతజ్ఞతలను ప్రకటిస్తూ చేతులు జోడించిన నారదుడు సెలవు పుచ్చుకున్నాడు. వెంటనే మనోవేగంతో మానస సరోవరం చేరుకున్నాడు. కమ్మని సంగీతము అస్పష్టంగా వినిపిస్తుంది. తెరలు తెరలుగా వస్తున్న ఆ గాన మాధుర్యాన్ని పట్టుకొని అవలిగిరి శిఖరం చేరాడు. గంధర్వ కిన్నెర కింపురుష అప్సరాదులెందరో అక్కడ సంగీత అభ్యాసం చేస్తున్నారు. వారి మధ్య గురుపీఠం మీద దివ్య కాంతులతో ప్రకాశిస్తున్న గానబంధు నారదుని చూడగానే వినయంతో ఆసనం దిగి ఎదురేగాడు. ఆనందంగా ఆసనం చూపి కుశల ప్రశ్నలు వేశాడు. ఏ తెంచిన కారణమేమి చెప్పమని ప్రార్థించాడు. ఇక నారదుడు గానబంధు వినయానికి సంగీత పాటవానికి ఆశ్చర్యపోయాడు. తనకు తెలియని ఈ సంగీతవేత్త ఎవరని ఆలోచనలో పడ్డాడు. అతడెవరైతేనేమి తనకు కావలసింది సంగీతం విద్య. ఉలూకపతికి నమస్కరించి జపతపాదులను సాధ్యం కాని శ్రీహరిని తుంబుర కౌశికల గాన మాధుర్యంతో వశం చేసుకున్నారని తనకు అలాంటి దివ్య గాన విద్యను ప్రసాదించమని వేడుకున్నాడు. గానబంధు నారదుని ఆంతర్యం గ్రహించి ముందు తానెవ్వరో వివరింపసాగాడు. పూర్వము భువనేశుడనే రాజు ఉండేటివాడు. అతడు చాలా జాలి గుండె గలవాడు, ధర్మవర్తనుడు, సాంప్రదాయానుసార ధర్మ కార్యాలను క్రమం తప్పకుండా నిర్వహించుచుండేటివాడు. అటువంటి ఉత్తమ పాలకుడు సంగీతాన్ని మాత్రమే నిషేధించాడు. ఎవరైనా గానలాపన చేస్తే మరణశిక్ష విధించమని మంత్రులకు చెప్పాడు. ఇక భగవంతుని కూడా భక్తి గీతాలతో స్తుతించకూడదని చాటించాడు. ఒక్కరోజు హరిమిత్రుడనే భక్తుడు రాజాజ్ఞను మరిచిపోయి భగవంతుని కీర్తిస్తూ గానం చేశాడు. ఆ గాన మాధుర్యంలో మునిగిపోయిన ప్రజలు కూడా పాడకూడదన్న విషయాన్నే మరిచిపోయారు. వెంటనే రాజభటులు వచ్చారు. హరిమిత్రుని రాజు ముందు నిలబెట్టారు. రాజు ఆలోచించాడు, పాడినవాడు బ్రాహ్మణుడు, బ్రహ్మహత్య మహాపాపం కదా, మరణశిక్షతో సమానమైనది, రాజబహిష్కరణ. ఇలా ఆలోచించి హరిమిత్రుని సంపదనంతా స్వాధీనం చేసుకొని రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. ఇక కాలచక్రం తిరగడం మానదు కదా. కొంతకాలానికి రాజు మరణించాడు. పుట్టిన ప్రాణి గిట్టకా తప్పదు, అలాగే గిట్టిన ప్రాణి కూడా పుట్టకా తప్పదు. నరుడుగా మరణించిన రాజు గుడ్లగూబగా జన్మించాడు. దివాంధ జన్మ కాబట్టి రాత్రుల యందే ఆహారం సంపాదించుకోవాలి. తిండి ఒక సమస్యగా తయారైంది. పురాకృత దోష ఫలితం కాబోలు ఒక్కసారి 4 రోజులైన ఆహారం దొరకలేదు. ఆకలి దుర్బలమైపోయింది. చివరికి మరణము ఆహ్వానించింది. అతడు పూర్వజన్మములో చేసుకున్న సుకృతం వల్ల మరణదేవత యమధర్మరాజు వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. ప్రాణం తీయకుండా ఎదురుగా నిలబడి యముని చూచి, ధర్మరాజా, ఎందుకు ఈ విధంగా నన్ను బాధ పెడుతున్నావు? నేను గత జన్మలో రాజుగా ప్రజలపై ఎంతవరకు దయాదాక్షిణ్యములు చూపించాలో అంతవరకు చూపించాను. నీవెందుకు నాపై దయచూపవు అన్నాడు భువనేశ్వరుడు. దివాంధ స్థితికి యమధర్మరాజు జాలిపడ్డాడు. తాను చేసిన తప్పేమిటో తెలియకుండా ఎవరైనా శిక్ష అనుభవించడం ధర్మం కాదు కదా, తెలిసినప్పుడే కదా పశ్చాత్తాపం కలిగేది అని ఆలోచించి అసలు విషయం చెప్పాడు. దివాంధమా, నీవు రాజుగా ఉన్నప్పుడు అనేక సత్కార్యాలు చేసిన మాట నిజమే, కానీ పరమాత్మను వేద మంత్రాలతో మాత్రమే స్తుతించాలని శాసించడం నీ మూర్ఖత్వము. పరమ పావనమైన సంగీతంతో హరికీర్తన చేసిన హరిమిత్రుని శిక్షించిన పాపము తక్కువైనదే. ఆ పాప ఫలితమే కొండంతయే నీకు లభించిన పుణ్యఫలానికి మించిపోయింది కదా. అదే నేడు నిన్ను పట్టి పీడిస్తుంది. విష్ణు భక్తులకు చేసిన కీడు నీకు అవస్థ తెచ్చిపెట్టింది. దీని నుండి బయటపడటం ఎవరికీ సాధ్యం కాదు. సమవర్తి చెప్పింది విన్నాక గాని దివాంధకు తాను చేసిన తప్పేమిటో అర్థం కాలేదు. ఏ మార్గములోనైనా భగవంతుని స్తుతించవచ్చని జ్ఞానం కలిగింది. చేసిన తప్పు క్షమించమని, ఎలాగైనా బయటపడే మార్గం చూపించమని ధర్మదేవత పాదాల మీద పడ్డాడు. యముని హృదయం కూడా ద్రవించింది. ఉలుకురాజా, చేసిన తప్పుకు శిక్ష అనుభవించక తప్పదు. దీనికి మించిన శిక్ష అనుభవించినచో శిక్షాకాలం తగ్గుతుంది. అంగీకరిస్తే ఆ గుహలోని కేగుము. అందులోని గత జన్మ దేహముంది. అందుండి రోజుకు కొంత మాంసాన్ని చీల్చుకొని భక్షించు. అది పూర్తి అయిన తదనంతరం నీకు శుభం కలుగుతుంది అని దీవించి వెళ్ళాడు. ఓ మహర్షి, ఆ ఆ ఆ దురదృష్టవంతుణ్ణి నేనే. ఆ తర్వాత నేను ఒక రోజున నా శవం వద్ద కూర్చుని ఉండగా దివ్య తేజస్వి అయిన ఒక బ్రాహ్మణుడు రథంలో పోతున్న ముందు శవంను చూచి రథాన్ని నిలిపాడు. దగ్గరకొచ్చి చూసి, ఇది భువనేశ్వరుని కాయం వల్లనే ఉన్నది కదా, ఇందేల పడి ఉన్నదే, దీనిని ఈ పక్షి భక్షించడేమి అంటూ ఆశ్చర్యాన్ని ప్రకటించాడు.
అప్పటికి నేను ఆ విప్రుణ్ణి గుర్తించాను. అతడు నా చేత బహిష్కరింపబడిన హరిమిత్రుడు. వెంటనే అతని పాదాలపై పడి ప్రార్థించాను. తప్పు క్షమించమని అడిగాను. దుఃఖాశ్రువులు నేలరాలుతుండగా యమధర్మరాజు తెలియచెప్పిన విషయమంతా వివరించాను. హరిమిత్రుడు విని చలించిపోయాడు. తన అంతరంగ భావం కనుగుణంగా ఇలా పలికాడు. నీ బాధలు చూస్తుంటే నాకెంతో విచారం కలుగుతుంది. నీవు నా ఎడల చూపిన కాఠిన్యం నేను ఆ రోజు మర్చిపోయాను. నీవు అనుభవించిన బాధలిక చాలు. ఈ క్షణం నుండి నీకు బాధ అన్నది లేకుండుగాక. గొప్ప సంగీత విద్వాంసుడివై లోకములో ఉత్తమ సంగీత విద్యను బోధింతుగాక అంటూ అతడు తన కృతజ్ఞతను స్వీకరించి వైకుంఠానికి ఏగాడు. వాని దీవెనలు ఫలించి నేనిట్లున్నాను అంటూ గానబంధు తన కథనంతా వివరించాడు. ఆ తర్వాత నారదుడు గానబంధు విద్వాంసుని శిష్యుడయ్యాడు. తొలి రోజునే సంగీతం ఎలా నేర్చుకోవాలనే విషయం మీద పాఠం చెప్పాడు. సంగీతం ఒక దివ్య కళ అన్నాడు. తపంతో కాని తామసంతో కాని అది పట్టుబడదన్నాడు. కళ కోసం జీవితాన్ని అర్పించాలి అన్నాడు. కష్టపడి నిరంతరం సాధన చేస్తే ఎవరైనా అపురూపమైన ఆ కళలో ఆధిక్యం సాధించవచ్చన్నాడు. గౌరవభావము మోహములో ఉట్టిపడుతుండగా వినయంగా తల వంచుకొని ఆలకించాడు నారదుడు. ఇక ఆ సాధన అలా వెయ్యేళ్లు గడిచాయి. కఠోరమైన దీక్షతో నారదుడు 3,60,006 రాగాలతో మంచి ప్రావీణ్యాన్ని గడించాడు. సహపాఠకులంతా పొగుడిస్తూ ఉంటే సంగీతంలో ఇక తనకు తిరుగులేదన్న గర్వంతో ఉబ్బిపోయాడు. అమితానందంతో గురువుని చేరి కృతజ్ఞతలు చెల్లించాడు. గురుదక్షిణ చెల్లిస్తాను, ఏం కావాలో సెలవివ్వమన్నాడు. ఎంతటి కోరికకైనా సంశయింపవద్దన్నాడు. ఇక శిష్యుని పలుకులు విన్న ఆ గురువు ఎంతగానో సంతోషించాడు. ఓ మహర్షి, దేవర్షులైన మిమ్ము నేనేమి కోరగలను? దివాంధమునకు వలసిన అవసరములు ఏమి ఉంటాయి? శిష్యుడైనందుకు ఏదో ఒకటి కోరక తప్పదు కదా. ఆ ధరాతలం నిలిచి ఉండునంత వరకు సంగీత కళతో పాటు నేను సాహిత్య లోకంలో గుర్తుండేలా వరం ప్రసాదింపుము అని మనసులోని మాట బయటపెట్టాడు. నారదుడు విశాలంగా నవ్వాడు. గురువర్యా, ఇది మరీ చిన్న కోరిక. ఈ చిరు కోరిక మీకున్న సంగీత పాండిత్యం తీర్చగలదు. శిష్య ప్రశిష్య కోటి వలన భూతలమున సంగీత కళను నిలిచియున్నంత వరకు నీ కీర్తికి కీర్తికి ఆచుత్తి లేదు. మీరు చేసిన ఈ మహోపకారమునకు గురుదక్షిణగా లక్ష్మీనారాయణుల కటాక్షము, వారి సేవాభాగ్యమును, శాశ్వత సన్నిధానమును ప్రసాదిస్తున్నాను. ప్రళయం సంభవించిన వేళ శ్రీ మహావిష్ణునికి గరుత్మంతుని వలె శ్రీ మహాలక్ష్మికి నీవు వాహనమై తరింతుగాక అంటూ శిష్యునిగా కానుకను, దేవర్షిగా వరమును సమర్పించి సెలవు తీసుకున్నాడు. ఆ విధంగా గానబంధు అనే గుడ్లగూబ లక్ష్మీదేవికి వాహనమైంది. ఆనాటి నుండి లక్ష్మీదేవి వాహనంగా స్వీకరిస్తూ లోక సంచారం సాగించింది. ఇది సంపూర్ణమైన గుడ్లగూబ వాహనం యొక్క కథ. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.